హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో టేస్టీగా క్రిస్పీగా ఉండే చికెన్ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోనికి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక నిమ్మకాయ రసం వేసుకోవాలి. దీనిలోనికి కొంచెం ఆయిల్, 1 స్పూన్ బియ్యపిండి, 1 స్పూన్ శనగపిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే దానిలోనికి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని దీనిలో వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. chicken దీనిలో వేసుకుని మసాలాతో చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి మసాలా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న chicken ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవడం వల్ల విడివిడిగా బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్కి సరిపడా పీసెస్ అన్నీ వేసుకుని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కదపకుండా ఫ్రై అయిన తర్వాత కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పైన కలర్ వచ్చి లోపల సరిగా ఉడకదు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన chicken పీసెస్ని కూడా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని డ్రాప్స్ వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. మరీ పలుచగా కాకుండా సరిపడేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుని ఇదే ఆయిల్లోకి కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.